ఉన్నాడు, ఏం చేసినా అని చెప్పేసి చెప్పాలని అడుగుతా ఉన్నా. ఏదన్నా కూటమి అభ్యర్థి మన ఊరోడు కాదు, మన జిల్లా వాడు కాదు, ఎక్కడి నుంచో పొరుగు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ నా కూటమి అడుగుతా ఉన్నవి. నీకు సిగ్గుందేమో మాట్లాడేకి. ఏదున్నా కూడా నీకు ఎట్లేస్తారు ఓట్లు ఎట్లేస్తారు, ఒక బీజేపీ పార్టీని అడ్డం పెట్టుకొని ఇక్కడ వచ్చి ఓటేయమంటే వేసే పరిస్థితి మాకు లేదు. ఏదున్నా కూడా మన ఆదోని పరువు నిలబెట్టాలని చెప్పేసి ప్రతి వారం కూడా వేడుకోవడం జరుగుతుంది. నేనంతా కూడా లోకల్లో బీజేపీ నాయకులు లేరా? లోకల్లో బీజేపీ సంబంధించిన పిట్టా రమేష్ లేడా? ప్రకాష్ జైన్ లేడా? కురికి నీలకంఠ లేడా? వీళ్ళంతా నాయకులు కాదా? బీజేపీ పార్టీని మోసుకొని తిరిగిన వాళ్ళు కాదా? అలా అలాంటి పరిస్థితులు నువ్వు ఎవడయ్యా ఇక్కడ వచ్చేకి? డబ్బు ఉందని అహంకారం తప్పితే నీకేమైనా వేరే ఉందా? ఆ డబ్బు అహంకారంతోనే నేను ఏమో గెలిచిపోయినా అని చెప్పుకుంటున్నావు. మేము చెప్పడంలే. ఎందుకంటే నువ్వు అప్పుడే ప్రచారం, నేను పది రోజుల్లో ఎమ్మెల్యే అయిపోయినాను, ఇరవై రోజుల్లో ఉన్నప్పుడు ఇరవై రోజుల్లో ఎమ్మెల్యే అయిపోతా అన్నావు, దగ్గర వచ్చినట్లల్లా ఎమ్మెల్యే అయిపోతా అని చెప్తా ఉన్నావు. మళ్ళీ ఎవరు ఓట్లు వేయకనే ఎట్లా ఎమ్మెల్యే అయిపోతాను అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అంటే ఇన్ని అబద్ధాలు ఇప్పుడే చెప్తావు, ఇన్ని రకాలుగా విమర్శలు చేస్తా ఉన్నావు, ఏదైనా ఒక్క ఒక్కటైనా నిజం చెప్పినావు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నీ బతకంతా కూడా వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యేని టార్గెట్ చేసి మాట్లాడుతా ఉన్నావు. ఏ విధంగా నీ భాష మాట్లాడుతూ ఉన్నావో మేము రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు. అయినా కూడా ఓపికతోనో సహనంతో ఉండాం. నీ భాషకి ఏదో వ్యతిరేకం వచ్చేసి నా మీద దాడి చేసి నాకు సూర్యభూతి వస్తాను అనుకుంటున్నావు. ఆ పని మేము చేయం. సంస్కారవంతులు కాబట్టి ఆ పని చేయము. నీలాగా నీచమైన నికృష్టమైన ఒక డాక్టర్గా ఉద్యోగం పనిచేసుకుంటూ ఈరోజు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నావంటే రేపు ఏం మరుగు పడతావా నువ్వు? ఆదోనికి ఏం చేస్తావు? నీ మతతత్వ పార్టీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఈ మతతత్వ పార్టీతో ఆదోళనకు అలాట్ చేయాలనేసి అల్లరి సృష్టించాలని చూస్తున్నావా? ఏదున్నా నీలాంటి వాడిని మా ఆదోళన దండికి చూస్తారు. ఏ రకంగా కూడా ఇక్కడ అనుమతించే పరిస్థితి లేదు నీకుంటే కూడా. నీ ఏదున్నా కూడా నీ భాష లేదు, నీ మాట లేదు, నీ తీరు లేదు. ఏ రకంగా కూడా నిజాలు చెప్పే పరిస్థితి నీ జీవితంలో నువ్వు చేయవు. ఏదన్నా డెంటల్ డాక్టర్గా మోసాలు చేసేది ఒక కార్యక్రమాలు పెట్టుకున్నావు, బ్రాంచ్ ఓపెన్ చేస్తా ఉన్నావు, నీ డెవలప్మెంట్ చూసుకుంటా ఉన్నావు. ఇక్కడ అడ్రస్ ఎక్కడుంది? ఆదోళన అడ్రస్ ఉందా నీకు? ఆదోళన ఇల్లు ఉందా? ఆదోళన ఆధార్ కార్డు ఉందా? ఏ రకంగా లేదు నీకు. ఆ రకంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ నిలబడి నాకు ఓటేయమంటే వేసే పరిస్థితిలో లేదు. ఏదైనా ఎంపీగా పోటీ చేశాం. మొన్న నిన్న ఎవరు వచ్చారు? నిన్న వచ్చిన నాయకుడి పేరేమి? ఎవరున్నారు జనమాడ? ఏం మెసేజ్ ఇచ్చినారా? ఏం మెసేజ్ ఇచ్చినారా? ఏదైనా చెప్పిన భాష అర్థమైందా? ఆయన ఒకటి చెప్తా ఉంటే నువ్వు ఒకటి చెప్తా ఉన్నావు. ఆ భాష నీకు అర్థం కాలే. నీకు అనుకూలంగా నీకు అనుకూలంగా నువ్వు చెప్పుకున్నావు, నీ అనుకూలంగా నీకు చెప్పుకొని నీ ఇష్టానుసారంగా మాట్లాడావు. కానీ అక్కడ రాజ్నాథ్ సింగ్ ఆయనకు అర్థం కాదు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే నేను ఎప్పుడో సస్పెండ్ చేసి పంపించాలని చెప్పేసి చెప్పాను.
ఏదన్నా ప్రజలు చెప్పేసి నువ్వు ఒకటి స్వతహాగా మాకు వస్తారు జనం, నీకే పేమెంట్ పేమెంట్ వాళ్ళు పెట్టుకొని పనిచేస్తా ఉన్నా. ఏ మాట ఏ మా ఏ ఏటీఎం బ్యాచ్ని పెట్టుకొని మాట్లాడతాను, ఏది మాట్లాడినా కేకలేస్తాను, ఏది మాట్లాడినా విజులు కొడతాం. అది ఏమనేది ఎవరికి అర్థం కాదు. అలా ఎందుకు విజులు కొట్లాడతారో ఎందుకు అరుస్తారో ఎవరికి అర్థం కాదు. అలాంటి బ్యాచ్ని పెట్టుకొని నువ్వు మా ముందుకు పోతా ఉన్నావు. ఏదున్నా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. నువ్వు మేక ఉన్న పులి, నువ్వు ఏదున్నా కప్పుకున్నావు కానీ లోపలంతా విషం నీకు. ఏ రకంగా కూడా మంచి చేస్తామని ఆలోచన లేదు. ఆదంలో హిందూ ముస్లింలు అంతా సోదరభావంతో ఉన్నారు. వాళ్ళ అందరూ కూడా ఏ విధంగా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో బాగా బతుకుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు మన ఆయంలో. ఇలాంటి వాళ్ళని ఇక్కడ గెలిపించుకొని మళ్ళీ ఆదోనంతా నాశనం చేసుకోవాలనుకుంటున్నావా? ఇది జరిగే పని కాదు. ఏదున్నా కూడా నీవు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నువ్వు గెలిచే పరిస్థితి లేదు. ఇక్కడ ఏదున్నా లోకల్ లోకల్ నాన్ లోకల్, లోకల్లో ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే చదివినాం, ఎన్ని రకాల సర్వీస్ చేస్తా ఉన్నాను. ఒకసారి ఓడిపోయినాను, మిగతా మూడు సార్లు గెలిపిస్తారు. నమ్మకం ఉంది కాబట్టి గెలిపిస్తారు. మనము ఎవరిది ఏమీ దోచుకునే పరిస్థితి నాకు అవసరం లేదు. ఏదున్నా మా తాతోళ్ళు ఇచ్చింది, మా నాయనోళ్ళు ఇచ్చింది మాకు ఉంది. ఏదున్నా పది మందికి సాయం చేసేకుంది, తినేకుంది, మాకు తినేకుంది. ఏ రకంగా కూడా కష్టాలు వచ్చినా ఏ రోజు కూడా లేదనుకోకుండా పంపించే పరిస్థితి లేదు. ఈ రకంగా ఈరోజు ఈ పరిపాలన ఆదంలో చేస్తా ఉన్నాం. కానీ నీవు నీవు నువ్వు బ్రాంచ్ ఓపెన్ చేసుకొని అక్కడ ఆడోళ్ళని వరుసపరుచుకొని ఐదు మంది పిల్లల్ని చేసుకొని ఈ రకంగా నీ జీవితం గడుపుతా ఉంది. ఏదున్నా నీ మీద ఐదు కేసులు, ఏడు కేసులు చూపించుకున్నావు. అఫిడేవిట్లో ఎనిమిది కేసులు ఉన్నాయి, సారాయి కేసు ఉంది, మిగతా కన్జ్యూమర్ కోర్టులో కేసులు ఉన్నాయి. ఏ రకంగా కూడా నీ భార్యతో కొట్లాడిన కేసు ఉంది. ఈ రకంగా ఎన్నో కేసులు నీ మీద ఉన్నాయి. నా మీద ఒక కేసు లేదయ్యా. నీతి నిజాయితీగా బతుకుతా ముందుకు పోతాం కానీ నీలాంటి బతుకు మాకు అవసరం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మీరంతా తప్పుడు పనులు చేస్తారే కాబట్టి తప్పుడు ఆలోచన మీకు అంతా ఉన్నాయి. ఈరోజు మంచి పని చేయాలనుకుంటా ఉన్నాం కాబట్టి ఈరోజు మంచిగానే పోతా ఉన్నాం. అంతేగాని నీలాగా నీలాంటి విధవలు చెప్పినంత మాత్రాన మా ప్రజలు వినే పరిస్థితి లేదు. ఏదన్నా ఆదోని డెవలప్మెంట్లో ఖచ్చితంగా ఇంకా ఉంది, చేసేది ఉంది. రోడ్లు ఉడలు చేసే కార్యక్రమం ఉంది, ఆటో నగర్ చేసే కార్యక్రమం ఉంది, స్థలాలు లేని నిరుపేదలకు స్థలాలు.